జీవనా వందనమయ్యా, వెలివాడల ఏగు చుక్క వందనమయ్యా, స్వతంత్ర సమర యోధ నీకు వందనమయ్యా, దళిత జాతి మార్గదర్శి వందనమయ్యా, ఆదర్శ ప్రాయ నీకు వందనమయ్యా, ఆదర్శ ప్రాయ నీకు వందనమయ్యా, ఈ భరతావని పలికె నీకు జేజేలయ్యా. జయ హో జయ హో జగ్జీవనా, జనం గుండెలో వెలిసిన జాతి రత్నమా. జయ హో జయ హో జగ్జీవనా, జనం గుండెలో వెలిసిన జాతి రత్నమా. బీహారు రాష్ట్రమందు భోజుపూరులో శిబిరాము బసంతీల కడుపు పంటవో, ఊరికి దూరంగా వేయబడ్డవాడలో అవమానాలెదిరించగ వెలిసినావయా. శిఖరమే తన హద్దుగా నిలిచినాడయో, శిఖరమే తన హద్దుగా నిలిచినాడయో, బాబూజీ పేరుతో వెలిగినాడయో. జయ హో జయ హో అంబేద్కరా, జయ హో జయ హో జగజీవనా, జయ హో జయ హో జగజీవనా, జనం గుండెలో నిలిచిన జాతి రత్నమా. 27 ఏళ్లకే రాజకీయ ప్రస్థానం, అంకిత భావం కలిగిన నాయకుడి లక్షణం, కార్మిక రక్షణ శాఖల మంత్రి ఆయను, బేబీ మినిస్టరుగా పిలువబడ్డడు. మాటల్లో సూటిదనం సమతా మమతల భావం, మాటల్లో సూటిదనం సమతా మమతల భావం, ఉప ప్రధాని పదవులు అధిరోహించెను. జయ హో జయ హో జగజీవనా, జనం గుండెలో నిలిచిన జాతి రత్నమా. జయ హో జయ హో జగజీవనా, జనం గుండెలో నిలిచిన జాతి రత్నమా. నాటి అసమానతలే తనను కలసివేసిన, పట్టు వదలకుండా తాను ఎదిగి వచ్చెనా, జ్యోతిరావు పులే ఆదర్శమాయెను, అంబేద్కరు బాటలో అడుగులేసెను. హక్కుల కోసం ఎప్పుడు బిచ్చమెత్తొద్దంటూ, హక్కుల కోసం ఎప్పుడు బిచ్చమెత్తొద్దంటూ, బానిస బతుకులు వద్దు పోరాడమన్నావు. జయ హో జయ హో జగజీవనా, జనం గుండెలో నిలిచిన జాతి రత్నమా. జయ హో జయ హో జగజీవనా, జనం గుండెలో నిలిచిన జాతి రత్నమా, ఈ జనం గుండెలో నిలిచిన జాతి రత్నమా, ఈ జనం గుండెలో నిలిచిన జాతి రత్నమా. జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్.
జోహార్.
గట్టిగా, ఒకసారి గట్టిగా అనాలి. జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్.
జోహార్, జోహార్.
ఈ ఏప్రిల్ నెలలో అణగారిన వర్గాల కోసం పోరాటాలు చేసి